Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అమూల్య కనిపించలేదన్న ఆవేశంలో ముగ్గురు అన్నదమ్ములు భద్రావతి ఇంటి మీద పడి ఇక భద్రావతి ఇంటిని సర్వనాశనం చేస్తూ ఇక వాళ్ళ మీద కోపంతో రగిలిపోతారు. భద్రావతి అయితే, రేయ్ ఏంట్రా నీ చెల్లెలు కనిపించకపోతే నా ఇంట్లో వెతుకుతున్నారేంటి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి గాని అని అంటూ ఉంటే ఇక ధీరజ్ అయితే, నాకు తెలుసు ఆ విశ్వగ్గడే నా చెల్లెల్ని మాయం చేశాడని, మర్యాదగా ఆ విశ్వగ్గడు ఎక్కడున్నాడో చెప్తారా లేదా అని చెప్పి ఇక ధీరజ్ అయితే వాళ్ళ మీద కోపంతో రగిలిపోతూ ఉంటే భద్రావతి వెటకారంగా నవ్వుతూ, చూడండి నీ చెల్లెలు ఎవరితో లేచిపోయిందో వాడి దగ్గరికి వెళ్ళి వెతకండి, మధ్యలో నా మేనల్లుడేం చేశాడు, అయినా మీకు కాస్త కూడా బుర్రలేదురా, మీ బాబేమో ఆ రోజు నా చెల్లెల్ని లేపుకొని వెళ్ళిపోయాడు, అలాగే నువ్వేమో నా మేనకోడల్ని తీసుకుని వెళ్ళిపోయావు, కానీ నా మేనల్లుడు ఎన్నటికీ కూడా అట్లాంటి పొరపాటు చేయడు, ఒక పనోడి కూతుర్ని పొరపాటును కూడా నా మేనల్లుడు తీసుకెళ్ళడు, నా మేనల్లుడికి మీ కుటుంబం అంటేనే అసహ్యం అని చెప్పి ఇక భద్రావతి మాట్లాడుతూ ఉంటే భద్రావతి మాటలకి చందు అయితే, చూడు నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావని నాకు అర్థమైంది, ఆ రోజు కూడా నా పెళ్ళి ఆపడానికి నన్ను వాడితో కిడ్నాప్ చేపించావు అని చెప్పి ఇక చందు మాట్లాడుతూ ఉంటే చందు మాటలకి పక్కన ఉన్న ఇంకా సేనాపతి అయితే, చూడ్రా ఆ రోజు నా కొడుకు నీ విషయంలో ఏదో కాస్త పొరపాటు చేశాడు, అంత మాత్రాన ఇప్పుడు నీ చెల్లెల్ని తీసుకెళ్లాల్సిన అవసరం నా కొడుక్కి లేనేలేదు, చూడు నా కొడుకు నేను పంపిస్తేనే పక్కూరెళ్ళాడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తారా లేదా అని చెప్పి ఇక సేనాపతి అయితే వాళ్ళ ముగ్గురిని కూడా బయటికి తోసేస్తూ ఉంటే ఇంకా తిరుపతి అయితే, అన్నయ్య ఆగన్నయ్య అని అంటుంటే, రేయ్ ఎప్పుడైతే మమ్మల్ని కాదనుకొని పగోడింట్లో చేరావో నేను నీకు అన్నయ్యని కాదు, నువ్వు నా తమ్ముడివి కాదు, అసలు నీలాంటి వాడు ఈ గుమ్మంలో అడుగు పెడతానికి వీల్లేదు అని చెప్పి ముగ్గురిని కూడా బయటికి తోసేస్తారు. ఇక ఇక్కడ చూస్తే వల్లి ఏమో చాలా టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక ప్రేమ నర్మద వల్లి గదిలోకి వెళ్ళి ఒక్కసారిగా డోర్ లాక్ చేస్తారు. వల్లి వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతూ, అమ్మో అమూల్య కక కనిపించిందా అని చెప్పి ఇక వల్లి అయితే వాళ్ళిద్దరినీ చాలా అమాయకంగా భయంగా అడుగుతూ ఉంటే ఇంకా ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా వల్లి చుట్టూ తిరిగి, చూడు అమూల్య విషయంలో నాకెందుకో నీ మీదే అనుమానంగా ఉంది, మర్యాదగా చెప్పు అమూల్య ఎక్కడికి వెళ్ళింది అని అంటుంటే, అయ్యో శ్రీరామ ఏం మాట్లాడుతున్నారు, నేను నేను అమూల్యని దాచిపెట్టడమేంటి, అసలు మీకు బుద్ధుందా, ఈ పెళ్లి జరగాలని అందరికంటే ఎక్కువగా నేనే ఆశపడ్డాను, అట్లాంటిది అమూల్యని నేనెందుకు మాయం చేస్తాను అని అంటుంటే ఇక నర్మద అయితే చూడు, అమూల్య కనిపించట్లేదు అన్న సంగతి తెలిసిన దగ్గర నుంచి కూడా మేము చాలా అంటే చాలా టెన్షన్గా అమూల్యని వెతికాం. కానీ నువ్వు మాత్రం ఏదో తప్పు చేసినట్టు అమూల్య పేరెత్తిన ప్రతిసారి కూడా గడు గజగజ వణుకుతున్నావు. పైగా తను ఎక్కడ ఉందన్నది కూడా నువ్వు వెతకడానికి కూడా ప్రయత్నించలేదు అని చెప్పి ఇక నర్మద అంటుంటే, అయ్యో మీకు అలా అనిపించిందా, అమూల్య కనిపించట్లేదు అనేసరికి నాకు చాలా భయం వేసింది. అలాగే తను ఎక్కడికి వెళ్ళిందా అని చాలా కంగారొచ్చింది. నన్ను చూస్తే మీకు అలా అర్థమైందా అని చెప్పి ఇక వల్లి అయితే నర్మదతో మాట్లాడుతుంటే పక్కనున్న ప్రేమ, చూడు నిన్ను నమ్మటానికి వీలేదు, అలాగే అమూల్యకి మా అన్నయ్యకి ప్రేమ విషయంలో నువ్వే సహాయం చేశావని నాకు బాగా తెలుసు. అలాగే ఇప్పుడు కూడా అమూల్యని నువ్వే ఇల్లు దాటించావని కూడా నాకు అర్థమైంది. మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పి ఇక ప్రేమ కూడా ఒక కత్తి పట్టుకుని వల్లి మీదకి వెళ్తూ ఉంటే వల్లి, అయ్యో మీకు మీకు ఎలా చెప్పాలి, అమూల్య ఎక్కడికి వెళ్ళిందో నాకు కూడా తెలీదు. ఇంకాసేపట్లో పెళ్లి వాళ్ళు వస్తారు, వాళ్ళొచ్చి ఇంటికి దగ్గర ఏం గొడవ చేస్తారా అని చాలా భయపడుతున్నాను. కానీ మీకు ఆ బాధ ఏం కనిపించట్లేదా అని చెప్పి ఇక వల్లి అయితే నర్మదా ప్రేమలతో అంటుంటే ఇక నర్మదా అయితే, చూడు నిన్న రాత్రి సడన్గా కరెంటు పోయింది. తర్వాత ఆ కరెంటు వచ్చిన తర్వాత నువ్వు మీ అమ్మ అలాగే మీ నాన్న ముగ్గురు కూడా చాలా కంగారుగా లోపలికి రావడం చూశాను అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక వల్లి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇక పక్కన ఉన్న ప్రేమ, అవును నేను కూడా చూశాను, ఉదయం నుంచి కనిపించని మీ నాన్న సడన్గా మీతో పాటు చాలా కంగారుగా ఒళ్ళంతా దెబ్బలతో రావడం నేను కూడా చూశాను. ఏం జరిగిందో అడగాలని అప్పుడే నీ దగ్గరికి రావాలనుకున్నాను. కానీ ఇలాగే నువ్వు ఏదో ఒక మాయమాటలు చెప్పి అబద్ధాలతో తప్పించుకుంటావన్న సంగతి తెలిసి ఇక అడగడం వదిలేశాను. అయినా మీ నాన్నకి ఏం జరిగితే నాకెందుకు, మర్యాదగా చెప్పు, అమూల్యని ఏం చేశారు? మీరే మీరే అమూల్యని ఏదో చేశారనైతే నాకు అర్థమవుతుంది. మావయ్య గారు అత్తయ్య గారు గుడి నుంచి పెళ్లి చీర తీసుకుని వచ్చేలోపు మీరు నిజం చెప్పకపోతే తర్వాత నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక ప్రేమ అయితే కత్తి తీసుకుని ఇక వల్లి మీదకి వెళ్ళబోతుంటే నర్మద మాత్రం ఆగు ఆగు ప్రేమ, ఆవేశపడకు అని చెప్పి, చెప్పు అసలు రాత్రి మీరు ఎక్కడికి వెళ్ళారు? పైగా మీ అమ్మ నువ్వు కలిసి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ మీ నాన్నతో ఎలా వచ్చారు అని చెప్పి ఇక నర్మద అయితే వల్లిని బాగా బెదిరించి అడగడంతో వల్లి భయపడి, చెప్తాను అంతా చెప్తాను, కానీ ఈ విషయాన్ని మీరు మా మావయ్య గారికి చెప్పనంటేనే చెప్తాను అని చెప్పి ఇక వల్లి అయితే వాళ్ళిద్దరి దగ్గర మాట తీసుకుంటుంది. ఇంకా వల్లి చెప్ వల్లి అలా అనడంతో ప్రేమ నర్మద ఒక్కసారిగా ఒకరినొకరు చూసుకుంటారు. ఇంకా వల్లి అయితే, ఆ బండోడు, అదే మీ అన్నయ్య, వాడు అమూల్యని ప్రేమిస్తున్నాను అంటే నిజమని నమ్మాను. పైగా రెండు కుటుంబాలు నా ప్రేమ పెళ్లితో ఒక్కటవుతాయి. పైగా రెండు కుటుంబాల్ని కలిపినందుకు ఇంట్లో అందరూ కూడా నన్ను గొప్పగా మెచ్చుకుంటారు అంటే నేను ఆనందంతో పొంగిపోయాను. అందుకే అందుకే వాళ్ళిద్దరి ప్రేమకి ఏదో కాస్త సహాయం చేశాను. కానీ ఇలా నేనే ఇరుక్కుంటానని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. ఏంటి, మా అన్నయ్య అలాగే అమూల్య ఒకరినొకరు ప్రేమించుకోవడానికి కారణం నువ్వేనా? నాకు తెలుసు, విన్నావాక్క, మొదటి నుంచి కూడా ఈ వల్లి మీద నాకు అనుమానమే, కానీ నువ్వే నన్ను ఆపేశావు అని అంటుంటే అదిగో చూసావా ఈ ఈ సీంటపకే నా మీద ఎట్ట ఎగురుతుందో, అందుకే అందుకే ఎవరి దగ్గర నేను నిజం చెప్పలేదు అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే ఇక నర్మద సరే ఏం జరిగిందో చెప్పు అని అడగడంతో ఇక వల్లి మరే మరే వాళ్ళిద్దరినీ నేనే నేనే ఒకరినొకరు ప్రేమించుకోవడానికి కాస్త సహాయం చేశాను. ఎప్పటినుంచో పగలు ప్రతీకారాలతో రెండు కుటుంబాలు కొట్టుకు సస్తున్నాయి. అలా కాకుండా రెండు కుటుంబాలు ఒక్కటయ్యి ఒకటే ఇంటిగా ఉంటాయని సానా ఆశపడ్డాను. కానీ కానీ బండోడు ఆ బండోడు అని అంటుంటే ఏయ్ అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, టైం అవుతుంది అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లి మీద కోపంగా అరవడంతో వల్లి చెప్తాను చెప్తాను మరేమో అమూల్య అమూల్య బండోడితో ప్రేమని మర్చిపోయి మావయ్య గారు చూసిన సంబంధాన్ని చేసుకోవడానికి ఒప్పుకుంది. దానికి ఆ బండోడు కోపంతో రగిలిపోయాడు. పైగా అమూల్యని ఒక్కసారి మాట్లాడాలని ఎంతగానో రిక్వెస్ట్ చేశాడు. కానీ అమూల్య బండోడిని ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. పైగా బండోడికి వార్నింగ్ కూడా ఇచ్చింది అని అంటుంటే మరి అమూల్య ఎలా మిస్ అయింది అని అంటుంటే మరేమో మరేమో ఆ బండోడు అమూల్యని ఒకసారి తీసుకొచ్చి తనతో మాట్లాడించమని, లేకపోతే మా నాన్నని చంపేస్తానని మా నాన్నని కిడ్నాప్ చేశాడు. మా నాన్నని కాపాడుకోవడం కోసం ఒకసారి మాట్లాడడమే కదా అని అమూల్యని రాత్ర నేనే బాబా బయటికి తీసుకెళ్ళాం. కానీ ఆ బండోడు మమ్మల్ని కొట్టి మా నుంచి అమూల్యని తీసుకుని వెళ్ళిపోయాడు. వాడు ఎక్కడున్నాడా అని రాత్రి నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాను. కానీ ఆ బండోడు అస్సలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అక్కడ అమూల్య ఎట్లాంటి పరిస్థితిలో ఉందో ఈ విషయాన్ని అప్పుడే వచ్చి ఇంట్లో అందరికీ చెప్పాలనుకున్నాను. కానీ అట్టా చెప్తే నా బండారం మొత్తం బయటడిపోతుందని చెప్పలేదు. అంతే, అమూల్య పాపం చిన్నపిల్ల, ఆ బండోడు అమూల్యని ఏం చేస్తున్నాడో ఏంటో అని చెప్పి ఇక వల్లి అయితే చాలా బాధగా జరిగిందంతా కూడా ప్రేమ నర్మదలతో చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ కోపంతో, చూడు నువ్వే కావాలని మా అన్నయ్యతో చేతులు కలిపి ఇదంతా చేశావనిపిస్తుంది, పైగా ఇప్పుడు నీ తప్పేమీ లేనట్టుగా ఇలా చెప్తున్నావనిపిస్తుంది అని చెప్పి ఇక ప్రేమ అయితే పక్కన ఉన్న ఒక పెద్ద టేబుల్ని ఇక వల్లి మీదకి ఎత్తబోతుంటే దానికి నర్మద, ఆగు ప్రేమ ఆగు, వల్లి చెప్పిందంతా నిజమే, నువ్వు ఆవేశపడకు, తను చెప్పిన దానిలో ఏదో తడబాటు ఉండొచ్చు కానీ తను నిజమే చెప్పింది అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని ఆపి, ఇప్పుడు వాడు ఎక్కడున్నాడని వెతుకుతాం, ఇంకాసేపట్లో పెళ్లి వాళ్ళు అమ్ పెళ్లి చీర తీసుకుని రాబోతున్నారు, వాళ్ళొచ్చేసరికి ఇంట్లో అమూల్య కనిపించకపోతే నిజంగానే మన పరువంతా పోతుంది, అలాగే దీన్ని అవకాశంగా తీసుకుని ఆ ఎదురింటి వాళ్ళు నానా గొడవ చేస్తారు, మావయ్య గారు అత్తయ్య గారు గుడి నుంచి ఇంటికి వచ్చేలోపు అమూల్యని వెతికి ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ఇక నర్మద అయితే అంటూ ఉంటే వల్లి మాత్రం చూడండి, అమూల్యని వెతకడానికి నేను కూడా మీకు సహాయం చేస్తాను, కానీ ఈ విషయాన్ని మా మా మావయ్య గారితో మాత్రం చెప్పకండి, నాకు నాకు బా అంటే చాలా ప్రేమ, బా బాల బా దూరం అయితే నేను బ బతకలేను, అందుకే అందుకే అమూల్య గురించి మీకు నిజం చెప్పేశాను అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న ప్రేమ చేసిందంతా చేసి ఇప్పుడు నీ గురించి ఎవ్వరికీ నిజం చెప్పకూడదని బాగానే నీతి కబుర్లు చెప్తున్నావు నిన్ను అని చెప్పి ఇక ప్రేమ కోపంతో రగిలిపోతుంటే ఇక నర్మద అయితే, ప్రేమ ఇప్పుడు గొడవ పడే టైం కాదు, ముందు ఆ విశ్వగాడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటే అమూల్య తెలుస్తుంది. అవును మీరు రాత్ర అమూల్యని తీసుకుని ఎక్కడికి వెళ్లారు అని అడగడంతో ఇక వల్లి అయితే ప్రేమ నర్మదల్ని తనతో పాటు ఇక అమూల్యని వెతకడానికి అమూల్యని కిడ్నాప్ చేసిన ప్లేస్కి తీసుకుని వెళ్తుంది. ఇక అక్కడ చూస్తే ఇంకా చుట్టుపక్కల అంతా కూడా ఓపెన్ ప్లేస్. ఇక్కడ ఇక్కడి నుంచి విశ్వక్ అమూల్యని ఎక్కడికి తీసుకెళ్ళుంటాడు అని చెప్పి ఇక నర్మద అయితే ఆలోచిస్తూ ఉంటే ఇంకా ప్రేమ మాత్రం, అక్క ఇక్కడి నుంచి కొంచెం దూరంలో మా ఫామ్ హౌస్ ఉంది, ఖచ్చితంగా అమూల్యని మా అన్నయ్య అక్కడే దాచిపెట్టి ఉండొచ్చు అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతూ ఉంటే ప్రేమ మాటలకి ఇంకా నర్మద అయితే సరే అక్కడికే వెళ్ళి చూద్దాం అని చెప్పి ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా అమూల్యని వెతకడానికి వెళ్తూ ఉంటే వల్లి మీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి ఇక వల్లి కూడా వాళ్ళతో వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక ఇక్కడ చూస్తే ధీరజ్ అయితే సాగర్ అలాగే చందులతో, రేయ్ అన్నయ్య ఖచ్చితంగా ఆ విశ్వగాడే అమూల్యని ఎత్తుకెళ్ళుంటాడు, ఇప్పుడు కనుక అమూల్య ఎక్కడ ఉందో వెతికి తీసుకురాకపోతే వాళ్ళు కావాలని అందరి ముందు నాన్న తలదించుకునేలా చెయ్యాలనుకుంటున్నారు అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడుతూ ఉంటే దానికి సాగర్ అయితే అవును నిజంగా ఆ బండోడే కనుక అమూల్యని తీసుకెళ్లి ఉంటే వాడిని రోజు ప్రాణాలతో వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇక వాళ్ళ ముగ్గురు కూడా వెతకడం మొదలు పెడతారు. ఇక ఇది ఇలా ఉండగా రామరాజు అలాగే ఇంకా వేదవతి ఇద్దరు కూడా పెళ్లి చీరని తీసుకుని గుడికైతే వెళ్తారు. అమ్మవారి దగ్గర ఆ చీరకి పూజ జరిపిస్తూ ఉంటారు. ఇంకా ఇదంతా ఇలా ఉండగా ఇక ఇక్కడ చూస్తే భద్రావతి ఇంకా విశ్వకి ఫోన్ చేసి, రేయ్ విశ్వ, ఆ అమూల్య ఎలా ఉంది అని అడగడంతో, అత్త ఆ అమూల్య నా దగ్గరే ఉంది, ఇంకాసేపట్లో ఆ అమూల్యని అక్కడికి తీసుకొస్తాను, అలాగే రాత్రంతా ఆ అమూల్య నాతో గడిపిందని వచ్చే ఆ పెళ్లి వాళ్ళ ముందే చెప్తాను. ఇక అమూల్యని జీవితంలో ఎవ్వరు కూడా పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు. అలాగే వాళ్ళ పిల్లల్ని చూసి విర్రవీగుతున్న ఆ రామరాజుగాడు అందరి ముందు తల దించుకునేలా చేస్తాను. ఒక విధంగా చెప్పాలంటే బతికున్న ఒక శవంలాగా చేస్తాను అని చెప్పి ఇక విశ్వకైతే భద్రావతితో మాట్లాడుతూ ఉంటే భద్రావతి, విశ్వక్ వాళ్ళు నీకోసమే వెతుకుతున్నారు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెబుతూ ఉంటే ఇక భద్రావతి మాటలకి విశ్వక్ కూడా, అత్తా నేను నీ మేనల్లుణ్ణి అంత ఈజీగా దొరికిపోతానా, ఎవ్వరు కూడా నన్ను పట్టుకోలేరు అని చెప్పి ఇక విశ్వకైతే కాల్ కట్ చేస్తాడు. సడన్గా భద్రావతి ముందు పెద్దావిడైతే నుంచుంటుంది. పెద్దావిడిని చూసిన భద్రావతి పె పెద్దమ్మా అని అంటుంటే ఇక పెద్దావిడైతే భద్రావతి చెంప చెల్లు మనిపించి, నువ్వసలు ఆడదానివేనా, ఒక ఆడదాని జీవితాన్ని నవ్వులు పాలు చేయమని నువ్వే దగ్గరుండి మరి వాడికి నేర్పిస్తున్నావు అని అంటుంటే, అత్త పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నావు, నేనేం నేనేం చేశాను అని అంటుంటే, చూడు నువ్వు విశ్వక్తో మాట్లాడుతున్న మాటలన్నీ విన్నాను, చూడు నువ్వు నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు కూడా కూతురవే అమూల్య వయసున్న పిల్లలుండేవాళ్ళు, చూడు పెళ్లి పెటాకులు చేసుకోకుండా ఆ రామరాజు మీద పగ ప్రతీకారాలంటూ ఇలా పుట్టింట్లో మిగిలిపోయావు. అయినా నీకు పిల్లల ప్రేమ అభిమానం వాళ్ళ బాధ నీకు అర్థం కాదులే అని చెప్పి పెద్దావిడైతే ఇక భద్రావతిని చెడమడ తిడుతుంటే భద్రావతి, అత్త ఏంటత్తా ఏదో నేను తప్పు చేసినట్టు నువ్వు తప్పులన్నీ నా మీద మోపి నన్నంటున్నావు. అసలు మా నాన్న చనిపోవడానికి కారణమెవరు? వా ఆ పనోడు రామరాజుగాడు కదా, వాడొక అనాథని చారదీసి మనింట్లో పని పనిప్పించి వాడికి మూడు పుట్ల భోజనం పెడితే వాడేం చేశాడు? తిన్నింటి వాసాలే లెక్కపెట్టి నా చెల్లెల్ని అల్లరి ముద్దుగా పెంచుకున్న నా చెల్లెల్ని ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుని మా నుంచి దూరం చేశాడు. అది మర్చిపోదాం అనుకునే లోపే నా మేనకోడల్ని వాడి కొడుకు అదే ప్రేమ పేరుతో ఇంటి నుంచి తీసుకెళ్లి ఊర్లో అందరి ముందు తలదించుకునేలా చేశాడు. వాళ్ళు చేసిన తప్పులు మాత్రం నీకు కనిపించలేదు. ఇప్పుడు వాడి కూతుర్ని నా మేనల్లుడు అలాగే తీసుకెళ్లాడు. అలాగే ఊరందరి ముందు ఆ రామరాజుగాడు తల దించుకోవాలి అని చెప్పి ఇక భద్రావతి మాట్లాడుతుంటే, చూడు భద్రావతి, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. చూడు ఇప్పుడే ఇప్పుడే ఈ విషయాన్ని వెళ్ళి వాళ్ళతో చెప్పేస్తాను అని చెప్పి పెద్దావిడ హడావుడిగా వెళ్ళబోతుంటే ఇక సేనాపతి అయితే పక్కన ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకుని పెద్దావిడ తల మీద ఒక్కటేస్తాడు. ఉన్న పలంగా పెద్దావిడ స్పృహ తప్పి పడిపోతుంది. ఇక భద్రావతి అయితే, సేనా మంచి పని చేసావు, చూడు ఆ పెళ్లి వాళ్ళు వచ్చి రామరాజు గురించి, రామరాజు కుటుంబం గురించి మాట్లాడే ప్రతి మాట వినాలి, అంతవరకు పెద్దమ్మ ఇలాగే పడి ఉండాలి అని చెప్పి ఇక భద్రావతి అయితే అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇదంతా దొంగ చెట్టుగా చూసిన రేవతి మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా రేవతి ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతుంది. ఇంకా ప్రేమ తను అనుకున్నట్టుగానే ప్రేమ అలాగే వల్లి, నర్మద ముగ్గురు కూడా వాళ్ళ ఫామ్ హౌస్కి అయితే వెళ్తారు. ఇక బయట కొంతమంది రౌడీలు ఆ ఫామ్ ఫామ్ హౌస్ చుట్టుముట్టి ఆ ఫామ్ హౌస్ని కాపలా కాస్తారు. అలాగే బయట నుంచి లోపలికి వెళ్తూ విశ్వక్ అయితే కనిపిస్తాడు. ఒక్కసారిగా విశ్వక్ని చూసిన వల్లి అదిగో ఆ బండోడు అని చెప్పి ఆవేశంగా ముందుకు వెళ్ళబోతుంటే ఇక నర్మద, చూడు ఇలా ఆవేశపడుతూ ముందుకెళ్తే వాడు అమూల్యతో పాటు నిన్ను కూడా మరో గదిలో కిడ్నాప్ చేస్తాడు, కాస్త ఆగు, అమూల్యం తీసుకెళ్లి వాళ్ళకు అప్పగిచ్చే ముందు ఇదంతా ఆలోచించుండాల్సింది అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లిని చెడామడ తిడుతుంది. వల్లి అయితే ఇక ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే అమూల్య అయితే గదిలో చాలా బాధపడుతూ ఏడుస్తూ తను అక్కడి నుంచి ఎలా అయినా పారిపోవాలని ఇక తన గదికి ఉన్న కిటికీలని అన్నిటినీ డోర్ ఓపెన్ చేస్తుంటే ఏ కిటికీ కూడా పగలదు, తలుపు ఊడదు. ఒక్కసారిగా ఇక అమూల్య అయితే తప్పించుకోవడం కోసం ఆ విండోలను ఓపెన్ చేస్తుంది. అవి ఓపెన్ అవ్వకపోవడంతో పక్కన ఉన్న ఒక పెద్ద రాడ్డు తీసుకుని ఆ కిటికీలని బద్దలు కొడుతుంది. ఒక్కసారిగా ఆ కిటికీలు పగిలి ఇంకా అమూల్య బయట ఉన్న వల్లి అలాగే నర్మదా ప్రేమాలను చూసి వదినా వదినా అంటూ గట్టిగట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ఇక వాళ్ళు కూడా అమూల్యని చూసి ఇంకా ప్రేమ అయితే అక్క అదిగో అదిగో అమూల్య అక్కడుంది అని చెప్పి ఇక ప్రేమ చెప్పడంతో ప్రేమ అలాగే నర్మద వల్లి ముగ్గురు కూడా దొంగచాటుగా అమూల్య ఉన్న గది దగ్గరికైతే వెళ్తారు. ఇంతలో ఇక విశ్వకైతే అమూల్య ఉన్న గదిలోకి వెళ్ళి, ఏంటి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నట్టున్నావు, చూడు నా నుంచి నువ్వు అస్సలు తప్పించుకోలేవు, అలాగే ఇప్పుడు మనిద్దరికి నేను పెళ్లి ఏర్పాట్లు చేశాను, పద పెళ్లి చేసుకుందాం అని చెప్పి ఇక విశ్వకైతే అమూల్య చెయ్యి పట్టుకుని బయటికి తీసుకెళ్ళబోతుంటే, రేయ్ వదలరా వదులు అని చెప్పి అమూల్య అయితే ఇక విశ్వక్ చేతిని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ విశ్వక్ మాత్రం బలవంతంగా అమూల్యని ఇంకా తాను ఏర్పాటు చేసిన పెళ్లి పీటల మీద కూర్చోపెడతాడు. ఒక్కసారిగా ఇక విశ్వక్ తను తీసుకున్న తాలిబొట్టుని అమూల్య మెడలో కడుతూ, ఏ పంతులు మంత్రాలు చదువు అని అనడంతో, అదేంటయ్యా ఇప్పుడే అమ్మాయిని తీసుకొచ్చావు, కనీసం ఇక్కడ వినాయకుడు పూజ కూడా జరిపించలేదు, అప్పుడే తాళి కట్టేస్తా అంటున్నావు అని అంటుంటే, చూడు నిన్ను కేవలం మెడలో తాళి కట్టేటప్పుడు చదివే మంత్రాల కోసం తీసుకొచ్చాను, అంతేగాని పెళ్లి తంతులన్నీ జరిపించడానికి కాదు. చూడు ఇదేమైనా పెద్దలు కుదిర్చిన పెళ్ళనుకుంటున్నావా? చూడు బలవంతపు పెళ్లి, మర్యాదగా మంత్రాలు చదువు, నేను తాళి కట్టేస్తాను అంటూ ఇక విశ్వకైతే అమూల్య మెడలో తాళి కట్టబోతుంటే ఒక్కసారిగా ఒకవైపు ప్రేమ, మరోవైపు వల్లి, మరొక వైపు నర్మద, ముగ్గురు కూడా మూడు కర్రలు తీసుకుని ఇక అక్కడ ఉన్న రౌడీలను కొట్టి విశ్వక్ నుంచి అమూల్యని కాపాడే ప్రయత్నం చేస్తారు. ఇంకా విశ్వకైతే, ఏయ్ వాళ్ళని పట్టుకొండ్రా, ఈరోజు ఎలా అయినా సరే దీని మెడలో తాళి కడతాను, అలాగే రామరాజు పరువు మొత్తాన్ని నడి రోడ్డున పడేలా చేస్తాను. ఆ రామరాజు కాడు ఈ పోయిన పరువు గురించి ఆలోచించి నలుగురికి మోహం చూపించుకోలేక ఊరేసుకుని చచ్చిపోతాడు అని చెప్పి ఇక విశ్వకైతే అమూల్య మెడలో బలవంతంగా తాళి కట్టపోతుంటే ఇక ప్రేమ అయితే, రేయ్ అన్నయ్య, నేను నిన్ను ఎంతగానో నమ్మాన్రా, కానీ నువ్వు నా కళ్ళ ముందే ఇలా ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తావని అస్సలు అనుకోలేదురా అని చెప్పి ఇక ప్రేమ అయితే విశ్వక్ని అడుగుతుంటే విశ్వక్, చూడు నువ్వు ఏ రోజైతే పగోడి కొడుకుని ప్రేమించి వాణ్ణి పెళ్లి చేసుకోవడం కోసం పెళ్లి పీటల మీద నుంచి లేచి వెళ్ళిపోయావో అప్పుడే అప్పుడే నీకు నాకు ఉన్న బంధాన్ని నేను మర్చిపోయాను. చూడు వాటన్నింటినీ మర్చిపోయి ఎప్పట్లా మేం సంతోషంగా ఉండాలి అనుకుంటే ఆ రామరాజుగాడు చచ్చిపోవాలి. అందుకే దీని మెడలో నాకిష్టం లేకపోయినా తాళి కడుతున్నాను, ఇది నా ఇంటి పని మనిషి కావాలి అని చెప్పి ఇక విశ్వకైతే అమూల్య మెడలో తాళి కట్టబోతుంటే ఇక ప్రేమ కోపాన్ని తట్టుకోలేక తన చేతిలో ఉన్న కర్రతో అమ్ విశ్వక్ తల మీద బలంగా కొడుతుంది. ఇక విశ్వకైతే ప్రేమ అని గట్టిగా అరవడంతో, నన్ను క్షమించన్నయ్యా, నువ్వు నా తోడ పుట్టిన అన్నవైనా సరే నువ్వు చేస్తుంది తప్పు, అందుకే అందుకే నా చేతులతోనే నువ్వు చేస్తున్న తప్పుని ఆపాలనుకున్నాను అని చెప్పి ఇక ప్రేమ అయితే విశ్వక్ని కొట్టి అక్కడి నుంచి అమూల్యనైతే తీసుకుని ఇంటికి వెళ్తారు. రానున్న ఎపిసోడ్స్లో ఇక అమూల్యకి రంగరంగ వైభవంగా పెళ్ళైతే జరుగుతుంది. భద్రావతి అనుకున్నట్టు ఇంకా ఆ కుటుంబానికి, ఆ కుటుంబంలో జరిగే ఆనందాలకి ఇక భద్రావతి మళ్ళీ ఎట్లాంటి ప్రయత్నాలు చేయబోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో